నమస్కారం అండి. మన గ్రామ పంచాయతీ Singarajupalli నుంచి వెళ్ళి నేను BRS పార్టీ బలపరిచిన క్యాండిడేట్గా ఎన్నికలలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కా నిన్నటి రిజల్ట్తోని మా ఊరు ప్రజలు సంపూర్ణంగా BRS పార్టీ బలపరిచిన వ్యక్తికి సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. అంటే అది ఓన్లీ BRS సంబంధించిన కార్యకర్తలే కాకుండా ఇతర పార్టీల నుంచి కానీ బీజేపీ అండ్ కాంగ్రెస్ నుంచి కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఊరి కోసమని ఎజెండాల జెండాలను పక్కబెట్టి మన విలేజ్ డెవలప్మెంట్ కోసమని నాకు అవకాశాన్ని అయితే అయితే కల్పించారు. అది నేను కంప్లీట్గా విశ్వసిస్తున్నాను. ఏంటంటే ఓన్లీ పార్టీల పరంగా కాకుండా పార్టీలను కూడా పార్టీల గురించి ఆలోచించకుండా వ్యక్తిగతంగానే ఆలోచించి మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. దగ్గర దగ్గరలో మూడు వందల తొంభై పైచిలుకు ఓట్లతోని నేను విజయం సాధించాను. అదేవిధంగా నాతో పాటు ఉన్న ఎనిమిది మంది వార్డు సభ్యులు కూడా కంప్లీట్ పూర్తి పూర్తి మెజార్టీతోని హ్యాపీగా అందరం ప్రజల ఆశీర్వాదంతో కంప్లీట్ మా మీద నమ్మకంతో మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. వాళ్ళందరికీ నా తరపున మా ప్యానల్ సర్ తరపున అందరికీ సభాముఖంగా అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబో ముందు భవిష్యత్తు కాలంలో మా విలేజ్ ఏమన్నా సమస్యల పరంగా ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ స్టేట్లో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అధికారంలో ఉంది. అదేవిధంగా మా విలేజ్ నుంచి వెళ్ళి ముఖ్యులు ఏ పార్టీ నుంచి అయినా వాళ్ళైనా వీళ్ళైనా సామాన్యులు ఎవరి ప్రతి ఒక్కరి అభిప్రాయాలు విలువలకు అనుగుణంగానే ప్రతి ఒక్కరిని మన అందరినీ భాగస్వామ్యం చేస్తాం. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరి సహకారం తీసుకొని మా విలేజ్ని మరింత ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ సభాముఖంగా హామీని తెలియజేసుకుంటున్నాను.
మీరు గెలిచారు కదా, ఈ గెలుపుని ఎవరికి అంకితం చేస్తున్నారు?
మేడం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది మా విలేజ్ ప్రజలకు అంకితం చేస్తున్నాం మేడం. నేను
మూడు ప్రధాన అంశాలు ఏంటి ఇప్పుడు గ్రామంలో మెయిన్గా మీరు మీ పదవీ కాలం రాగానే తీర్చాల్సిన సమస్యలు ఏమున్నాయి?
ఏంటంటే మేడం, ఇప్పుడు నాకంటే నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి మేడం. ఇప్పుడు వాటిని నేను వ్యక్తపరచలేను. కాకుంటే ఏంటంటే మాకున్న నాకున్న ఆలోచన ప్రకారం మా ఊర్లో ఉన్న అంటే ముఖ్యమైన వ్యక్తులతో చర్చించిన తర్వాత నేను ఎజెండా అజెండా అనేది కంప్లీట్గా ముందు అందరి ప్రకారమే ఇది ఇది చేద్దాం అనుకున్న నా ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు అన్నిటిని కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్తాం మేడం. అంటే నాకు కొన్ని ఉన్నాయి, బట్ ఇప్పుడు నేను దాన్ని రివీల్ చేయదలుచుకోలేదు హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇప్పుడు ఏదైనా కూడా మహిళల గురించి అయినా కూడా ఏదైనా
ఓకే అండి, మహిళా సంఘాలను ముందుకు తీసుకొచ్చేది ఆలోచన ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఒకటి టెంపుల్ది అదొకటి ఉంది. ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, పారిశుద్ధ్యం కానీ వాటర్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ కొన్ని ఉన్నాయి. సో దానికి సంబంధించింది కూడా నేను కంప్లీట్గా మా ఊర్లో ఉన్న మెయిన్ ఏంటంటే ఈ రోజున నాకు జనాలు పూర్తిగా మెజారిటీతో పాటు నన్ను ఆశీర్వదించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్గా మా విలేజ్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, నాకు నాకు కొన్ని తెలిసినంత వరకు నాకున్నాయి, నాకు తెలియని కూడా కొన్ని ఉన్నాయి. అందరి నుంచి సలహాలు సూచనలు తీసుకొని దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోదాం అనేది ఉన్నది. నేను గ్రామ పంచాయతీ నుంచి తీసుకుంటాను, రికార్డు పరంగా ఏముంది, ఏం చేయాలి, ఎలా ముందుకు తీసుకుపోవాలనేది చూస్తాను. గ్రామ విలేజ్ నుంచి వెళ్ళి ఒకసారి రికార్డులు పరిశీలించిన తర్వాత మెయిన్ ఏమున్నాయి, దానిపైన మెయిన్ ముందుగా మనం ఏ దాన్ని ముందు పెట్టుకోవాలి, ఏదైతే పది మందికి యూజ్ అవుతుంది అనేది చూసుకున్న తర్వాత నేను నేను ముందుకెళ్తాను మేడం. హండ్రెడ్ పర్సెంట్ నేను వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. విలేజ్ పర్సన్స్గా అంటే పార్టీలకు అతీతంగా ఈరోజు తీర్పునిచ్చారు, అందరినీ గౌరవిస్తున్నాను. అంటే నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, అందరూ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నైన్ వెయ్యి పదకొ పదకొండు వందల యాభై ఓటింగ్లో దగ్గర దగ్గరలో వెయ్యి ఆరు పో పోలింగ్ జరిగినాయి. దాంట్లో నైంటీ పర్సెంట్ ఓటింగ్ అనేది జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది వార్డులను సంపూర్ణంగా మెజారిటీ ఇచ్చారు కాబట్టి కంప్లీట్గా అందరి అభిప్రాయాలు తీసుకొని ముందుకు తీసుకెళ్తాం. అలా నేను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.